ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: మీ తల వెంట్రుకలు గూడా లెక్కింపబడి ఉన్నవి, భయపడవలదు. లూకా గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తమునకు లొంగి జీవించువారికి ఆయన కాపుదల, రక్షణ నిత్యము తోడై ఉండను. ఏలయన వారు కపట ప్రవర్తనను గూర్చియు శరీరమును నాశనము చేయువారికి భయపడక జాగరూకులై ఉండి అబ్రాహాము వలె దేవునిపై విశ్వాసముంచి జీవించెదరు. ఎందుకన వారి తల వెంట్రుకలు గూడ లెక్కింపబడి ఉన్నవి. కావున మనము కూడా ఈలోక విషయములపై శరీరమును నాశనము చేయు వానిపట్ల భయపడక ప్రభునిపై విశ్వాసముంచి జీవించినచో మన విశ్వాసమును బట్టి నీతిమంతులుగా ఎంచబడెదము. ఈనాడు సువార్త పఠనంలో పరిసయ్యుల వేషధారణ, పులిసిన పిండిని గూర్చి జాగ్రత్తపడమని యేసు తన శిష్యులకు చెప్పెను. పరిశుద్ధుల వలె నటించవద్దని యేసు హెచ్చరిస్తున్నారు. మానవ జీవితం దేవుని ముందు తెరిచిన పుస్తకం. మనం ఎలా జీవిస్తున్నామో అన్ని దేవునికి తెలుసు. మనం ఇతరులను మోసం చేయవచ్చు, కాని దేవుణ్ణి మోసం చేయలేము. మన తల వెంట్రుకలు సహితము మన తండ్రి చేత లెక్కింపబడి ఉన్నాయని యేసు తెలియజేశారు. కనుక మనము హింసకు భయపడనక్కరలేదని యేసు చెప్పారు. ఆయనకు లోకములో ఉన్న ప్రతి పిచ్చుక స్థితి తెలుసు. మనము అనేక పిచ్చుకల కంటే ఆయనకు విలువైన వారము. ప్రజలు మనలను హింసించుటకు, చంపుటకైనను దేవుడు వారిని అనుమతించవచ్చు. కాని మనము మనుష్యులకెప్పుడు భయపడకూడదు. మనము నాలుగు గోడల మధ్య చేసే పని ఎవరు చూడరు అని అనుకోవటం మూర్ఖత్వము. దేవునికి సర్వం సాధ్యం. చీకటిలో చెప్పబడినది వెలుగులో వినపడును. కనుక మనము చీకటి జీవితానికి స్వస్తి పలికి వెలుగు బిడ్డలుగా జీవించాలి. మన సృష్టికి కారణం దేవుడు. ఆయన నుండి వచ్చిన మనం ఆయన చెంతకు తిరిగి వెళ్ళాలి. కనుక పుణ్యజీవితం జీవించాలి. మనం క్రీస్తుతో ఉంటే భయపడనక్కలేదు. ఆయనకు మన జీవితం సమర్పించుకుంటే ఆయన సర్వం మనకు సిద్ధం చేయును. మనమంటే యేసుకు ఎంతో ఇష్టం. మన పేరును ఆయన చేతిపై చెక్కించుకున్నారు. ఎందుకంటే మనం ఎంతో విలువైన వారము. తన రక్తముతో వెలనిచ్చి మనలను కొన్నారు. ఆయన మన కోసం తన జీవితం త్యాగం చేశారు. ఎందుకంటే మనము ఆయనకు ఎంతో విలువైన వారము. చివరిగా ఆయన కాపుదల, రక్షణ నిత్యము మనతో ఉండాలని కోరుకుందాం. ఆమెన్.